ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో మొట్టమొదటి రెండు శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం దత్తాత్రేయ శిరః పాతు సహస్రాబ్జేషు సంస్థితః ఫాలం పాత్వాన సూయే యచ్చంద్ర మండల మధ్యగః. రెండో శ్లోకం. కూర్చం మనోమయః పాతు హం క్షం ద్విదళ పద్మభూః జ్యోతిరూపో క్షిణే పాతు పాతు శబ్దాత్మకః శృతి. మొట్టమొదటి శ్లోకానికి తాత్పర్యం. శ్రీ దత్తాత్రేయ స్వామి తను సహస్రార కమలంలో ఉండి నా శిరస్సును రక్షించుగాక. అనసూయాదేవి పుత్రుడైన ఆ దత్తాత్రేయ భగవానుడు చంద్రమండలం మధ్య ప్రదేశంనయుండి నా ఫాలభాగంను కాపాడుగాక. రెండో శ్లోకానికి తాత్పర్యం. హం క్షం అనే బీజాక్షర రూపమున నున్న రెండు దళములున్న పద్మమునుండు పద్మమున నుండు మనోమయుడు అయిన దత్తాత్రేయ భగవానుడు కూర్చాన్ని అంటే ముక్కు మరియు కనుబొమ్మల మధ్య ప్రదేశం రక్షించుగాక. జ్యోతి రూపుడై ఉన్న ఆ దత్త భగవానుడు నా కన్నులను, శబ్దాత్మకుడైన దత్తుడు నా కర్ణద్వయమును రక్షించుగాక. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో మూడు నాలుగు శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. మూడో శ్లోకం. నాసికాం పాతు గంధాత్మా ముఖం పాతు రసాత్మకః జిహ్వాం వేదాత్మకం పాతు దంతోష్టౌ పాతు ధార్మికః. నాలుగో శ్లోకం. కపోలా వత్రి భూః పాతు పాత్వశేషం మమాత్మవిత్ స్వరాత్మా షోడశారాబ్జ స్థితః స్వాత్మా అవతాద్గలం. మూడో శ్లోకానికి తాత్పర్యం. నా యొక్క నాసికను గంధస్వరూపుడైన దత్తాత్రేయుడు కాపాడుగాక. మునివర్యుడైన ఆ స్వామి నా జిహ్వను రసస్వరూపుడై రక్షించుగాక. ఆయన ధర్మస్వరూపుడై నా యొక్క దంతములను పెదవులను రక్షించుగాక.
నాలుగవ శ్లోకానికి తాత్పర్యం. అత్రిమహాముని సుపుత్రుడైన దత్తగురువు నా చెక్కిళ్లను రక్షించుగాక. ఆ దత్తస్వామి నా ఆత్మరూపుడై నా శరీరాన్నంతటినీ కాపాడుగాక. విశుద్ధ చక్రస్థితుడై పదహారు దళముల పద్మమున ఉండు స్వరస్వరూపుడైన దత్తాత్రేయ స్వామి నిజాత్మ స్వరూపుడై నా కంఠసీమను రక్షించుగాక. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్ర కవచంలో ఐదు ఆరు శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఐదవ శ్లోకం. స్కందౌ చంద్రానుజః పాతు భుజౌ పాతు కృతాదిభూః జత్రుణీ శత్రుజిత్ పాతు పాతు వక్ష వక్షః స్థలం హరిః. ఆరో శ్లోకం. కాదిటాంత ద్వాదశార పద్మగో మరుదాత్మకః యోగీశ్వరేశ్వరః పాతు హృదయం హృదయం స్థితః. ఐదవ శ్లోకానికి తాత్పర్యం. చంద్రుని తమ్ముడైన దత్తాత్రేయుడు నా రెండు భుజములను కాపాడుగాక. సత్యయుగంలో ప్రారంభంలో జన్మించిన దత్త భగవానుడు నా భుజద్వయమును రక్షించుగాక. శత్రువులను ఓడించు దత్తాత్రేయుడు నా శత్రువులను అంటే భుజము మెడ మధ్య ఉన్న ఎముకలను సంరక్షించుగాక. శ్రీహరి అవతారమైన దత్తుడు నా వక్షస్థలమును రక్షించుగాక. ఆరవ శ్లోకానికి తాత్పర్యం. అనాహత చక్రస్థితుడై కకారం నుండి టకారం వరకు గల పన్నెండు దళములున్న పద్మంలో ఉన్న శ్రీ దత్త భగవానుడు నా హృదయంలో నిండి ఉన్న వాయురూపుడై నా హృదయాన్ని రక్షించుగాక. ఓం సమసద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమసద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్ర కవచంలో ఏడవ శ్లోకాన్ని తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పార్శ్వే హరిః పార్శ్వవర్తీ పాతు పార్శ్వ స్థితః స్మృతః హఠయోగాది యోగజ్ఞః కుక్షీం పాతు కృపానిధిః. తాత్పర్యం.
స్మర్తృగామిగా పార్శ్వవర్తిగా ఉండే భగవత్స్వరూపుడైన దత్తాత్రేయుడు నా పార్శ్వభాగమును సంరక్షించుగాక. హఠయోగం మొదలైన అన్ని యోగ విద్యలను గ్రహించిన దయాళువు అయిన శ్రీ దత్తాత్రేయుడు నా ఉదరమును కాపాడుగాక. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో ఎనిమిది తొమ్మిది శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఎనిమిదవ శ్లోకం. డకారాది ఫకారంత దశార సరసీరుహే నాభిస్థలే వర్తమానో నాభిం వహ్న్యాత్మకో అవతు. తొమ్మిదవ శ్లోకం. వహ్ని తత్వమయో యోగి రక్షతాన్మని పూరకం కటిం కటిస్థ బ్రహ్మాండ వాసుదేవాత్మకో అవతు. ఎనిమిది తొమ్మిది శ్లోకాలకి తాత్పర్యం. శ్రీ దత్తాత్రేయుడు డకారం నుండి ఫకారం వరకు గల పది దళములున్న పద్మస్థితుడును అగ్నితత్వము కలవాడును నాభియందుండు మణిపూరక చక్రంలో స్థితుడై అగ్నిస్వరూపుడైన యోగి దత్తాత్రేయుడు మణిపూర చక్ర సహితంగా నా నాభిని రక్షించుగాక. తన నడుము భాగంలో బ్రహ్మాండమంతా కలిగిన దత్తుడు వాసుదేవ స్వరూపి అయి నా నడుమును రక్షించుగాక. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో పదవ శ్లోకానికి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. బకారాది లకారాంత షట్పత్రాంబుజ బోధక జలతత్వమయో యోగి స్వాధిష్టానాం మమావతు. తాత్పర్యం: బకారం నుండి లకారం వరకు గల ఆరు దళముల పద్మమున ఆ దత్తాత్రేయుడు జలతత్వరూపుడు. అట్టి ఆ భగవానుని నా స్వాధిష్టాన చక్రాన్ని రక్షించుగాక. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో పదకొండు పన్నెండు శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
పదకొండవ శ్లోకం. సిద్ధాసన సమాసీన ఉరు సిద్ధేశ్వరో అవతు వాదిశాంత చతుష్పత్ర సరోరుహ నిబోధక. పన్నెండవ శ్లోకం. మూలాధారం మహీరూపో రక్షతాద్ వీర్య నిగ్రహీ పృష్ఠంచ సర్వతః పాతు జానున్యస్త కరాంబుజః. పదకొండు పన్నెండు శ్లోకాలకి తాత్పర్యం. సిద్ధేశ్వరుడైన ఆ దత్తాత్రేయుడు సిద్ధాసనం వేసుకొని కూర్చున్న వాడై నా రెండు తొడలను రక్షించుగాక. వకారం నుండి సకారం వరకు గల నాలుగు దళముల పద్మములో మహీరూపుడు అఖండ నిష్టగల బ్రహ్మచారి అయిన దత్తుని నా మూలాధార చక్రాన్ని కాపాడుగాక. మోకాళ్ల మీదకు హస్త కమలములను ఉంచుకొని కూర్చున్న దత్తాత్రేయుడు నా వీపును అన్ని వైపుల నుండి సంరక్షించుగాక. ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమర్థ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో శ్రీ దత్తాత్రేయ స్వామినే నమః. ఈరోజు దత్తాత్రేయ స్వామి వజ్రకవచంలో పదమూడు పద్నాలుగు శ్లోకాలకి తాత్పర్యం తెలుసుకుందామండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. పదమూడవ శ్లోకం. జంఘే పాత్వవా దూతేంద్ర పాత్వంగ్రీ తీర్థపావన సర్వాంగం పాతు సర్వాత్మా రోమాన్యవతు కేశవ. పద్నాలుగో శ్లోకం. చర్మ చర్మాంబర పాతు రక్తం భక్తి ప్రియో అవతు మాంసం మాంసకరః పాతు మజ్జాం మజ్జాత్మకో అవతు. పదమూడవ శ్లోకానికి తాత్పర్యం. అవధూతలలో సర్వోన్నతు సర్వోన్నతుడైన దత్తాత్రేయుడు నా యొక్క రెండు పిక్కలను రక్షించుగాక. తీర్థ పావనుడై తీర్థముల అన్నింటినీ పునీతము చేయు ఆ మునిశ్రేష్ఠుడు నా పాదములను కాపాడుగాక. సర్వాత్మకుడైన దత్తగురుమూర్తి నా సర్వాంగములను రక్షించుగాక. విచిత్రమైన కేశములు గల ఆ కేశవుడు నా రోమములను కాపాడుగాక.
పద్నాలుగో శ్లోకానికి తాత్పర్యం. శ్రీ దత్తాత్రేయ స్వామి మృగచర్మ దారి అయి నా చర్మమును సంరక్షించుగాక. భక్త వత్సలుడైన దత్తుడు నా దేహంలోని రక్తమును రక్షించుగాక. మాంసమును పెంపొందింప చేయగల దత్తస్వామి నా మాంసమును వృద్ధి చేయుగాక. మజ్జా స్వరూపుడగు ఆ మునివర్యుడు నా యొక్క మజ్జా ధాతువునకు రక్షయగుగాక. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్ కి జయ. ఓం నమో దత్తాత్రేయ స్వామినే నమః.